నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
Very good morning. నిన్న అరెస్టు ఊహించలేదండి బీఆర్ఎస్ నాయకత్వం, అట్లాగే కవిత గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వీళ్ళంతా కూడా అనుకోకుండా ఢిల్లీ నుంచి టీం వచ్చింది, ఈడీ టీము. మధ్యాహ్నం సాయంత్రానికి అరెస్ట్ చేశారు. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే కవిత గారు కూడా బహుశా మనీష్ సిసోడియా ఆమ్ ఆద్మీ పార్టీ నేత లాగా సంవత్సరం వరకు బయటకు రాకపోయినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అని చెప్తున్నటువంటి ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఆయన మనీష్ సిసోడియా. ఆయన్ని పోయిన సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరున అరెస్ట్ చేసి జైల్లో పెట్టారండి. ఇప్పటి వరకు ఎన్నిసార్లు బెయిల్కి అప్లై చేసుకున్నా బెయిల్ రాలేదు. ఆయన ఇప్పటికీ జైల్లో ఉన్నాడు. సంవత్సరం దాటిపోయింది. ఇప్పుడు అదే కేసులో మన కల్వకుంట్ల కవిత గారు కూడా అరెస్ట్ అయ్యారు. కాబట్టి ఎట్లా ఉండబోతోందో పరిస్థితి తెలియదు. ఏంటి ఈ కేసు, ఏమిటి, ఈమెను అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి? ఇది అందరికీ తెలిసిన ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఏమిటండి ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది? ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటంటే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ ప్రభుత్వం కొత్తగా ఒక లిక్కర్ విధానాన్ని ప్రవేశపెట్టింది. దీని ప్రకారం ఏంటంటే అంతకుముందు వరకు ఢిల్లీలో లిక్కర్ అమ్మకాలన్నీ, రీటైల్ అమ్మకాలన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేవి. వాటిని ప్రైవేటీకరించారు. ఈ మొత్తం వ్యవహారంలో ఈ కొత్త పాలసీ రూపకల్పనలో దాన్ని ప్రభావితం చేసేందుకు గాను సౌత్ గ్రూప్ అనేటువంటి ఒక సంస్థ, వీళ్ళు సౌత్ నుంచి వెళ్ళారన్నమాట, దక్షిణాది నుంచి. వీళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయలు లంచంగా ముట్టజెప్పారు. ఈ డబ్బుతోటి అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్లో జరిగినటువంటి ఎన్నికల్లో పోటీ చేసింది అనేది ఆరోపణ అండి. ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు చేసిన ఆరోపణ. ఈ సౌత్ గ్రూప్ అనేది ఎవ ఎవరిది? ఈ సౌత్ గ్రూప్లో మరి తెలంగాణ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు, అలాగే విజయసాయిరెడ్డి గారి అల్లుడు గారి కుటుంబం, ఆయన అల్లుడు రోహిత్ రెడ్డి, రోహిత్ రెడ్డి గారి అన్నగారు శరత్ చంద్రారెడ్డి, అంటే అరవిందో గ్రూప్ ప్రమోటర్ ఆయన ఆయన ఆయనతో పాటు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు వైసీపీ ఎంపీగా ఉండేవారు. ఈ మధ్య టీడీపీలో నుంచి పోటీ చేయబోతున్నారని వార్తలు. ఆయన, ఆయన కొడుకు రాఘవ్ మాగుంట, వీళ్ళు ఉన్నారు ఇందులో. వీళ్ళు ఓనర్లు, వీళ్ళ కింద కొంతమంది ఉద్యోగులు ఉన్నారు. సో వీళ్ళు వంద కోట్ల రూపాయలు ఇచ్చారు అనేటువంటి నేరాపణం మీద ఇప్పుడు కవిత గారిని అరెస్ట్ చేశారండి. అయితే మరి శరత్చంద్రారెడ్డి గారి వీళ్ళ పరిస్థితి ఏమిటి అంటే, ఇందులో శరత్చంద్రారెడ్డి గారు అట్లాగనే మాగుంట రాఘవ్ వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేసి తిహార్ జైల్లో పెట్టారు. అయితే వారిద్దరూ కూడా అప్రూవర్గా మారారు. మనకి వివేక కేసులో దస్తగిరి మారినట్టు ఈ అప్రూవర్గా మారడం చేత వాళ్ళకి బెయిల్ అప్లై చేసుకున్నప్పుడు సి మన ఈడీ వాళ్ళు అపోజ్ చేయలేదు బెయిల్ని, అందువల్ల వాళ్ళు బెయిల్ మీద ఉన్నారు ఇప్పుడు. అయితే కవిత గారు ఆవిడ అప్రూవర్గా మారలేదు కాబట్టి ఆవిడ ఆవిడ్ని ఈడీ వాళ్ళు చాలాసార్లు పిలిచారు ఇంట్రాగేషన్కి. ఒకసారి ఇంట్రాగేషన్ కూడా చేశారు, అందరు గుర్తుండే ఉంటుంది. అయితే ఆ తర్వాత మళ్ళీ పిలిచినప్పుడు ఆవిడ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఏమిటి, ఆడవాళ్ళని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పిలిచి ఇంట్రాగేట్ చేయడానికి వీల్లేదు, అవసరమైతే మీరే నా దగ్గరకు వచ్చి ఇంట్రాగేట్ చేయాలని. అంతకుముందు నల్లి చిదంబరం, ఆవిడ చిదంబరం గారి భార్య, ఆవిడ కూడా లాయరు, ఆవిడ కూడా ఏదో కేసులు ఇట్లా పిలిస్తే ఆవిడ కేసు వేశారు. ఇట్లా ఉన్న కేసులు అన్నింటినీ కలిపి మేము విచారిస్తాము అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. గమ్మత్ ఏంటంటే కవిత గారు వేసినటువంటి ఈ కేసు నిన్ననే ఆవిడని అరెస్ట్ చేసిన రోజునే సుప్రీంకోర్టులో వచ్చిందండి హీరింగ్కి. బేలా ఎం త్రివేది జస్టిస్ గారు ఆవిడ ఉన్నారు ఆ బెంచ్లో. అయితే దాన్ని టేకప్ చేయలా. ఇంతలోకి సాయంత్రం అరెస్ట్ జరిగిపోయింది. ఈ అరెస్ట్లో ఏమన్నారండి వీళ్ళు, ఈడీ వాళ్ళు, directorate of enforcement in intimation of arrest అని చెప్పి ఇచ్చారు. ఏమని ఇచ్చారు, జోగిందర్ ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ అట ఈయన. ఆయన ఏం చెప్పారంటే, కల్వకుంట్ల కవిత గారి భర్త డిఆర్ అనిల్ కుమార్ అట, బంజారా హిల్స్లో ఉంటారు. వారికి మేము ఇన్ఫార్మ్ చేశాము about the arrest of Shrimati Kalvakuntla Kavitha on fifteen three twenty twenty four at five twenty P M అని చెప్పి ఇంకొక అరెస్ట్ ఆర్డర్ అని చెప్పి ఇచ్చారండి. ఏంటి అరెస్ట్ ఆర్డర్లో ఏముంది? ఇదే ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ జోగేందర్ గారు ఇచ్చారు. ఏముందంటే, I Joginder assistant director have reasons to believe that Shrimati Kalvakuntla Kavitha wife of Anil Kumar has been guilty of an offence punishable under the provision of Prevention of Money Laundering Act. So money laundering act కింద నేరం చేశారు అని చెప్పి మేము నమ్ముతున్నాము. Now therefore in exercise of whatever sections I hereby arrest the said Shrimati Kalvakuntla Kavitha at five twenty P M on fifteen three twenty twenty four and she has been informed of grounds of arrest. ఎందుకు అరెస్ట్ చేస్తున్నాము, దానికి ప్రాతిపదిక ఏమిటి అనే విషయాన్ని కూడా ఆవిడకి తెలియజేశాము. దీనికి సంబంధించిన పద్నాలుగు పేజీల కాపీని, ఈ పద్నాలుగు పేజీల్లో ఏముంటాయి, గ్రౌండ్స్ ఫర్ అరెస్ట్, ఎందుకు అరెస్ట్ చేస్తున్నాము అనేటువంటి ఆ రీజన్స్, కారణాలను చెప్తూ ఇవ్వాలన్నమాట. అది అది కూడా ఇచ్చాము మేము అని చెప్పి ఇచ్చారండి వీళ్ళు. సో ఈ కేసులో ఇంతకుముందు నేను చెప్పినట్టు మరి సిసోడియా గారు సంవత్సరం నుంచి జైల్లో ఉన్నారు. ఇప్పుడు కవిత గారి పరిస్థితి ఏమిటి అనేది ఒకటి. ఈలోగా నిన్న అరెస్ట్లో కొంత డ్రామా జరిగిందండి. డ్రామా జరగడం ఏంటంటే, ఆవిడ ఇంటికి వెళ్ళారు బంజారా హిల్స్లో. కవిత గారు ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున చాలా భారీగా కట్టుకున్నారు బంజారా హిల్స్లో ఇల్లు. ఇది కాకుండా కూడా శంకరపల్లి అక్కడ కూడా ఉన్నాయని చెప్తారు. అది మామూలుగా ఉండదు ఆ ఇల్లు. కవిత గారు, కేటీఆర్ గారు వీళ్ళంతా కూడా రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో పాపులర్ అయ్యారండి. అప్పుడే వాళ్ళు బయటకు వచ్చారు ఈ తెలంగాణ ఉద్యమం సందర్భంగా. ఆ టైంలో వీళ్ళందరూ కూడా మధ్యతరగతి స్థాయి ఉండేది ఆర్థికంగా. అట్లాంటిది ఇప్పుడు మరి కవిత గారి ఇల్లు కానీ, మీరు రామారావు గారు వీళ్ళు వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ కానీ చూస్తే ఇది మామూలుగా ఉండదు. భారీ ఎత్తున ఆస్తులు సంపాదించుకున్నారు అనేది మాత్రం వాస్తవం. ఇంత తక్కువ టైంలో ఎటువంటి వ్యాపారాలు చేయకుండా మరి ఇట్లాంటి వ్యాపారాలు ఏమైనా చేశారో తెలియదు మనకి. ఇప్పుడు సౌత్ గ్రూప్ అనే పేరుతోటి ఢిల్లీ వరకు వెళ్ళి, అంటే తెలంగాణ రాష్ట్రంలో చేస్తే అందరికీ తెలిసిపోతుంది అనుకున్నారేమో, ఢిల్లీలో చేద్దాం అనుకున్నారు ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి. ఆ రకంగా ఇది బయటపడింది అనుకోండి. కానీ ఏ వ్యాపారాలు చేసి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇంత సడన్గా సంపాదించారో తెలియదు. ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళు ఎంతో వ్యాపారాలు చేసి సంపాదించుకోవచ్చు. డబ్బులు సంపాదించడం తప్పు తప్పేం కాదండి. ఎవరైనా లిజిటిమేట్గా సంపాదించడం తప్పు కాదు, అది మంచిది కూడా సమాజానికి. కానీ వీళ్ళు రాజకీయాల్లో ఉండి రాజకీయమే అనేది ప్రధాన ప్రొఫెషన్గా ఉండి వేరే కార్యక్రమాలు లేవు, లేకుండానే ఇంత డబ్బు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. సో ఆ బంజారా హిల్స్ ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేసినప్పుడు అక్కడ ఈడీ నుంచి ఇద్దరు ముగ్గురు అధికారులు ఉన్నారంటే చాలామంది టీం ఉంటారనుకోండి, సీనియర్ అధికారులు, వాళ్ళలో ఒక లేడీ అధికారి కూడా ఉన్నారు. ఉంటే అక్కడ వారితోటి కేటీఆర్ గారు తీవ్రంగా వాగ్వాదానికి దిగారు. ఎలా వస్తారు, ఎలా అరెస్ట్ చేస్తారు, మాట్లాడే మాట్లాడినవరా అంటే మామూలుగా ఈడీ వాళ్ళు సిబిఐ వాళ్ళు ఎవరైనా ఇంటి మీద రైడ్ చేసినప్పుడు అనండి బయట నుంచి వాళ్ళ బంధువులు వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడినవారు, ఇంట్లోకి రానివ్వరు కూడా. అట్లానే చేశారు. తర్వాత ట్రాన్సిట్ వారెంట్ ఏది మీ దగ్గర అని చెప్పి క్వశ్చన్ చేశారు కేటీఆర్ గారు. ఆ విజువల్స్ కూడా వచ్చినాయండి, మీకు సోషల్ మీడియాలో ఉన్నాయి అవన్నీ. ట్రాన్సిట్ వారెంట్ అంటే ఏంటి? ఢిల్లీ నుంచి వచ్చారు వాళ్ళు. సో హైదరాబాద్లో మేజిస్ట్రేట్ దగ్గర మీరు ముందు అక్కడ ప్రొడ్యూస్ చేసి ఆయన అనుమతి తీసుకుని వెళ్ళాలి అని ఢిల్లీకి. చాలామంది మరి మనం చేసిన పనులు మళ్ళీ మనకే చుట్టుముడతాయి కదా, చాలామంది సోషల్ మీడియాలో ఇవన్నీ రాశారండి. అయ్యా, మీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారితో కొమ్మక్కయ్యి అక్కడ పోలీసులు వచ్చి అందరినీ ఇక్కడ ఎత్తుకుని వెళ్ళినప్పుడు, కిడ్నాప్ చేసినప్పుడు స్థానిక పోలీసులకు ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా, ఎటువంటి ట్రాన్సిట్ వారెంట్లు లేకుండా ఎత్తుకుని వెళ్ళిపోయారు కదా. దానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు గారు. ఒక ఎంపీని కూడా మీరు ఆయన ఇంటి నుంచి బలవంతంగా లాక్కొని వెళ్ళిపోయారు. ఇది వేరే రాష్ట్రం, ఇక్కడ స్థానిక పోలీసుల ముందస్తు అనుమతి కావాలి, ట్రాన్సిట్ వారెంట్ ఏమీ లేదు, మరి అప్పుడు అవసరం లేదు. దాంతోపాటుగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు వీళ్ళు వ్యవహరించిన విధానాన్ని కూడా నిన్న సోషల్ మీడియాలో అందరూ గుర్తు చేసుకున్నారండి. ఎంత నిర్లక్ష్యంగా, ఎంత అహంకారపూరితంగా కేటీఆర్ గారు వ్యవహరించారు. కేసీఆర్ అంటే ఏం మాట్లాడలేదనుకోండి బయటకైతే, కానీ జనరల్గా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎట్లా వ్యవహరించారు ఎక్కువ మంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే ఇక్కడ అదేమీ పట్టనట్టు, అది అసలు మాకు సంబంధం ఏంటి అన్నట్టు ఇట్లా మాట్లాడారు కేటీఆర్. దాంతోపాటుగా ఇక్కడ కొంతమంది ఏదో ఆందోళన చేయడానికి ట్రై చేస్తే అది కూడా వాళ్ళు సైలెంట్గా ప్రొటెస్ట్ చేయడానికి ప్రయత్నించారు, అది కూడా చేయనివ్వలేదండి. ఇంకా విచిత్రం ఏంటంటే, అంటే అహంకారం గురించి మాట్లాడాలంటే చాలా మాట్లాడచ్చు. కేటీఆర్ గారు ఎట్లా మాట్లాడేవాడు, అప్పుడు మీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి చాలా పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేసేవారు. ఒక ప్రోగ్రాంలో ఆయన ఏమన్నారంటే, we are not scared of E D Modi Bodi, E D Modi బోడీకి మేమే భయపడమన్నారు. నిన్న మరి ఎంత భయంగా అనిపించిందో ఆ విజువల్ చూసిన వాళ్ళందరికీ తెలుసు. ఇంకా విచిత్రం ఏంటంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు అప్పుడెప్పుడో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఇచ్చినటువంటి ఒక ట్వీట్ని కోట్ చేస్తూ కేటీఆర్ గారు పెట్టారండి. ఏమిటది? Couldn't have put it better than N C B N గారు now. ఎన్సీబీఎన్ గారు అయిపోయారు ఇప్పుడు ప్రస్తుతం, గారు బిలో. ఎన్సీబీఎన్ గారు చెప్పిన దానికంటే ఇంకా బెటర్గా చెప్పలేము, చక్కగా చెప్పారు ఆయన అప్పట్లోనే అని. ఏంటి అప్పుడు ఆయన ఏం రాశాడంటే, సిబిఐ ఈడీ అనేవి ప్రతిపక్షాలను విక్టిమైజ్ చేయడానికి ఉపయోగించుకుంటోంది కేంద్ర ప్రభుత్వం, ఎస్పెషల్లీ ఎలక్షన్ల ముందు అని పెట్టారు. అది కోట్ చేసి ఆయన కూడా ఈయన కూడా అదే మళ్ళీ ట్వీట్ చేశాడు, ఏంటి ఇట్లా మిస్యూజ్ చేస్తున్నారని. గమ్మత్తు ఏమిటంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అట్లానే మిస్యూజ్ చేశారు కంప్లీట్గా అనేది ఇక్కడ ప్రశ్న. తమ దాకా వస్తే కానీ ఏది తెలియదండి. జగన్మోహన్ రెడ్డితోటి మిలాఖత్ అయిపోయి కుమ్మక్కైపోయి చాలా విషయాల్లో చాలా అక్రమంగా బిహేవ్ చేసింది అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక తర్వాత ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన రోజున కేటీఆర్ గారు చేసిన ట్వీట్ ఆయన ఉద్దేశపూర్వకంగా చేసి ఉండకపోవచ్చండి, కానీ ఒక రకమైన లెక్కలేని తనాన్ని సూచిస్తుందన్నమాట. ఆ రోజు ఏదో కామెడీ షోకి వెళ్ళాట కేటీఆర్ గారు. Thoroughly enjoyed the terrific show. Show పేరేంటి? Nothing makes sense. చాలా అప్రాప్రియేట్ అండి అది. ఆ రోజున అప్రాప్రియేటే, ఈ రోజున అప్రాప్రియేటే. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అనేది it doesn't make any sense. ఆ షో పేరు Nothing Makes Sense by Varun Grover yesterday in Hyderabad. Haven't laughed so much in a long time. అబ్బా అంత నవ్వలేదు నేను ఈ మధ్యకాలంలో ఎప్పుడు. My compliments brother on the brilliant performance అని ఆ వరుణ్ గ్రోవర్ను పొగిడాడు. ఇప్పుడు దాన్ని అందరూ కోట్ చేస్తున్నారు నిన్న. అంటే అది సోషల్ మీడియాలో ఈ మీమ్స్ ఇట్లా ఎగతాళి చేయటం, పాత ట్వీట్లు మళ్ళీ కోట్ చేయటం, ఇవన్నీ జరుగుతుంటాయి అనుకోండి అందరికీ. కానీ ఎక్కువ అధికారాన్ని చలాయించిన వాళ్ళకి ఇవి బాగా గుచ్చుకుంటాయి సూదుల్లాగా అనమాట. అట్లా గుచ్చుకున్నాయి వీళ్ళకి కూడా. ఇంకో విశేషం చెప్తాను మీకు. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో, ఆల్కహాల్ స్కా స్కామ్లో కవిత గారిని అరెస్ట్ చేశారండి. కావాలి అనుకుంటే దాని గురించి చాలా ఎగతాళిగా మాట్లాడవచ్చు. మందు కుంభకోణంలో కవిత గారు అరెస్ట్ అయ్యారు. ఈ మధ్యనేనండి, జస్ట్ ఒక పది రోజుల కిందటే అనుకుంటా, ఈ ఐఎంజీ పది రోజులు కూడా కాలేదు, ఐఎంజీ కేసులో తెలంగాణ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అప్పుడు ఎప్పుడో ఉమ్మడి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐఎంజీ అనే సంస్థకి స్పోర్ట్స్ డెవలప్మెంట్ కోసం అప్పుడు ఎనిమిది వందల ఎకరాలు ఇవ్వాలని నిర్ణయించి నాలుగు వందల ఎకరాలు ఎంతో ఇచ్చారు. ఆ తర్వాత వచ్చినటువంటి వైఎస్ ప్రభుత్వం దాన్ని ఆపేసింది, దాన్ని రద్దు చేసింది, ఇదంతా అయిపోయింది. అయితే వాళ్ళు ఐఎంజీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళితే ఏమని, ఇట్లా రద్దు చేయడం కరెక్ట్ కాదు, మాతో అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అని వాళ్ళు వెళితే, లేదు లేదు ప్రభుత్వానికి అధికారం ఉన్నది, రద్దు చేసుకోవచ్చు అని హైకోర్టు ఇచ్చింది. అంతే అందులో ఉన్నది. అందులో ఎక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అక్రమాలకు పాల్పడింది, డబ్బులు తీసుకొని ఇచ్చింది, అటువంటి వ్యాఖ్యలు కానీ కామెంట్స్ కానీ అటువంటి తీర్పు కానీ ఏమీ లేదండి. కానీ వీళ్ళందరూ కూడా సరే సాక్షి వాళ్ళు ఎట్లాగో రాసుకుంటారు ఇష్టారాజ్యంగా, వీళ్ళు కూడా రాశారు. అంటే చంద్రబాబు నాయుడు లేక తెలుగుదేశం పార్టీ అనే దాని మీద ఏమాత్రం అవకాశం వచ్చినా సరే ఇక దాన్ని పూర్తిగా వాడుకోవాలి, ఉతికి ఆరేసేయాలి అనేటువంటి వైఖరి బీఆర్ఎస్కి ఉంది, కే కేసీఆర్కి ఉంది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక ట్వీట్ చేశారండి. చంద్రబాబు హయాంలో యాభై వేల కోట్ల భారీ కుంభకోణం, ఎనిమిది వందల యాభై ఎకరాల భూములను రెండు వేల మూడులో ఐఎంజీ భారత్ అనే ఒక అనామక కంపెనీకి అప్పచెప్పిన చంద్రబాబు, ఆ కేటాయింపును రద్దు చేసిన వైఎస్ ప్రభుత్వం, రద్దును సవాల్ చేస్తూ కోర్టుకెక్కిన కంపెనీ తెలంగాణకు ఆ ఎనిమిది వందల యాభై ఎకరాలను అప్పచెప్పాలని నిన్న హైకోర్టు చారిత్రాత్మక తీర్పు. కదండి, ఇక్కడ కింద వాళ్ళు పెట్టినటువంటి పోస్టర్ చూడండి. తెలంగాణ భూములు కాజేయడానికి చంద్రబాబు యాభై వేల కోట్ల కుంభకోణం, రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, యాభై వేల కోట్లట. ఏమంటే అప్పట్లో యాభై వేల రూపాయలకి ఇచ్చారట ఎకరం. ఎప్పుడు సంగతి ఇది? రెండు వేల మూడులో. రెండు వేల మూడులో మరి వీళ్ళ లెక్కన ఎనిమిది వందల ఎకరాలు, అందులో ఇచ్చింది నాలుగు వందల ఎకరాలు. యాక్చువల్గా యాభై వేల కోట్ల రూపాయల విలువ ఉంటుందా? ఇవాళ లెక్కేస్తావా నువ్వు? మరి ఇదే మనిషి ఎప్పుడైనా ఒక్కసారైనా వైఎస్ హైదరాబాదులోను తెలంగాణలోను కొన్ని వేల ఎకరాలు ఇచ్చాడండి, వేలే వేల వేల ఎకరాలు. అవన్నీ కూడా సగమేమో తీసేసుకున్నారు వాళ్ళు, సగమేమో ఈ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఇరుక్కున్నాయి కాబట్టి హిందూ ఇట్లాంటివన్నీ కూడా కొన్ని వెనక్కి వచ్చి వెనక్కి రావడం అంటే కోర్టులో ఉన్నాయి అవన్నీ. వాటి మీద మరి ఇదిగో పది లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని మరి వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఇచ్చాడని ఎక్కడా రాయలా. అంటే వాళ్ళకి తెలంగాణ అనేది ఒక నినాదంగా మాత్రమే ఉండింది. దాన్ని ఉపయోగించుకొని ప్రధానంగా అటాక్ చేసింది చంద్రబాబు నాయుడినే, ఇంకెవరిని కాదు. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. సో మొత్తానికి ఏమిటంటే ఇప్పుడు ఈవిడ అరెస్ట్ అయ్యారు. ఈ వీళ్ళ వాదన ఏంటంటే అంతకుముందు కవిత గారు వెళ్ళినప్పుడు మేము ఇప్పుడే అరెస్ట్ చేయడం లేదని చెప్పి చెప్పారు ఈడీ వాళ్ళు, ఇప్పుడేమో అరెస్ట్ చేశారు కాబట్టి కోర్టుకి ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోలేదు అని చెప్పి నిన్న చెప్తున్నారు కేటీఆర్ గారు. మరి ఆ బేసిస్ మీద ఏమైనా కోర్టుకు వెళ్తారేమో, అక్కడ ఏమవుతుందో చూడాలి. బట్ అదర్వైజ్ మీరు మనీష్ సిసోడియా గారి ఎగ్జాంపుల్ తీసుకుంటే మరి అదే కేసులో అరెస్ట్ చేశారు కాబట్టి ఈవిడ్ని, తర్వాత ఈవిడ అప్రూవర్ కాదు కాబట్టి మిగతా వాళ్ళు అప్రూవర్గా మారారు. ఆ శరత్ చంద్రారెడ్డి అలాగే మాగుంట రాఘవరెడ్డి మారలేదు కాబట్టి ఆయనతో పాటు ఈవిడ కూడా మరి కంటిన్యూస్గా జైల్లో ఉంటారా అనే విషయం ఒకటి. రెండవది, ఈ కేసులో ప్రధానంగా బీజేపీ ఎందుకు అరెస్ట్ చేసింది ఈ టైంలో? ఎన్నికల ముందు అరెస్ట్ చేస్తారనుకున్నారండి, చేయలేదు. అందరూ చెప్పేది ఏమిటంటే అప్పుడు కొంత అవగాహన ఉంది వాళ్ళిద్దరి మధ్య అని, ఇప్పుడు ఇక అవసరం లేదు ఈ పార్టీతోటి అని బీజేపీ కూడా ఒక అవగాహనకు వచ్చింది.